తరిమి కొట్టే విషయమే మనం ఇవాళ మాట్లాడదాం. యుద్ధంలో ఎట్లా గెలుతామో అదే మాట్లాడదాం. ఇవాళ వాళ్ళు అనేది ఏంటంటే, కొన్ని రకాల డైలాగులు మనం చూస్తాం. పిరికెడంత మంది లేని వాళ్ళు మమ్మినే బీకుతారు బాయ్ అంటారు రవీంద్ర నాయక్. అంటే ఆయన పిరికెడంత లేనోడు మమ్మిని ఎట్లా బీకుతావంటే చేతులు కట్టుకొని కూర్చుందామా? కూర్చుందామా? ఒకడు అంటాడు కదా, ఆదివాసుల్లో బొచ్చు కూడా బీకలేరు అంటారు. మరి బొచ్చు కూడా బీకలేమంటే సప్పునే కూర్చొని ఉందామా? కొమరం భీం అదే నేర్పిండా? ఈ రకంగా రెచ్చగొట్టేదారు. మొన్నటికి మొన్న ఆదిలాబాద్లో ఒక ప్రెస్ మీట్ జరిగింది. అమర్ సింగ్ తిలావత్ తినికి తినికి మాట్లాడతారు. అవురా భాయ్, గోండులు మహారాష్ట్ర నుంచి వలస వచ్చిండ్రు, వాళ్ళు దుర్గావతి వారసులు కదా, వాళ్ళు ఎట్లా ఈ ఆదిలాబాద్లో స్థానికులు అవుతారు? ఓరి నాయన, రాణి దుర్గావతి అమరావతి నది ఒడ్డున ఒక రాజ్యానికి రాణి, మహారాష్ట్ర కాదు, మధ్యప్రదేశ్. ఇవాళ ఇక్కడ ఉన్నది ఆదిలాబాద్, ఇక్కడ ఒక రాజ్యం ఉన్నది, నిర్మల్ కోట దగ్గర ఉన్నది. మొన్ననే ప్రభుత్వం శుద్ధి చేసిన ఉట్నూరు కోట దగ్గర ఉన్నది. ఇవన్నిటిని తెలవకుండా ఇవాళ ఇక్కడ నాట ఆదిలాబాద్ గోండులు వలసవాదులాట, గోదావరి పరీవాహక ప్రాంతంలో కోయలాట, బస్తర్ నుంచి వలస వచ్చిండ్రట. అంటే ఇష్టం వచ్చినట్టు కారు కూతలు కూస్తా ఉంటే ఆదివాసులను చేతులు కట్టుకొని నిలబడాలనా, చేతులు కట్టుకొని చూడాలనా? ఇవాళ బరాబరిగా సవాల్ ఇసురుతున్నాం. ఎవరికి నువ్వు ఇక్కడ పాఠం చెప్పేది? గోండులు అంటే ఎవరు? గోండ్వానా చరిత్ర ఏంది? ఇవాళ భారతదేశ చరిత్రలో ఆది మానవుడు ఆకులు అలమలు తిని, పచ్చి మాంసం తిని, కొండ గుహలు బ్రతికే క్రమంలోనే నిప్పును కనుగొన్న ఆదిలాబాద్ గోండుకే నువ్వు ఇవాళ పాఠం చెప్తానవా? ఈ భారతదేశ వ్యవస్థకి, ఈ ప్రపంచ వ్యవస్థకి చీకటిని చీల్చుకుంటూ ఒక నిప్పును తయారు చేసి ఒక నాగరిక సమాజం వైపు నడిపిన ఆదిలాబాద్ గోండుకే, నిప్పును తయారు చేసిన గోండుకే ఇవాళ నువ్వు పాఠం చెప్తానంటే బిడ్డ, అదే నిప్పుతోని కొలిమి చేసి, రా చేసి, బరాబరిగా తలగొట్టే ఉద్యమ నిర్మాణం చేసే సత్తా కూడా గోండులకు ఉన్నదనేది గుర్తుపెట్టుకోవాలి. గోండులకు ఉన్నదనేది కూడా గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఇవాళ మీకు చరిత్ర ఎక్కడ ఉన్నది? వాళ్ళు ఇంకొక మాట మాట్లాడేది అది.
వేదికపైకి స్వాగతం, సుస్వాగతం. ఎక్కడున్న రాజన్న గారు వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఒకసారి చేతులు.
జై ఆదివాసీ! జై ఆదివాసీ!
జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత!
తొలగించాలి, తొలగించాలి.
నంబర్ 3లో ఉన్నటువంటి కులాలు ఏదైతే నోటిఫైడ్ కులాలు ఉన్నాయో 1950లో, అప్పుడు ఈ లంబాడ కమ్యూనిటీ కానీ సుగాలి కమ్యూనిటీ కానీ గెజిట్ లో లేదు. మరి లేనప్పుడు మరి రాజ్యాంగ ఫలాలు వీళ్ళకి ఎట్లా వస్తాయి అనే దానిపైన మరి మన సంఘము ఏదైతే ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఏదైతే ఉందో అది భారతదేశంలో ఉన్నటువంటి పార్లమెంట్ లో ఇన్ఫర్మేషన్ యాక్ట్ వేయడం జరిగింది. ఆర్టికల్ 342లో నోటిఫైడ్ అయినటువంటి తెగలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క జాబితా ఒక లిస్ట్ ఇవ్వండి అని దేశ పార్లమెంట్ లో అంటే 2005-6 సంవత్సరంలో వేస్తే ఆర్టికల్ 343లో లంబాడ కమ్యూనిటీ అనేది ఎస్టీ జాబితాలో ఎస్టీలో కలపలేదు, పార్లమెంట్ లో చర్చ జరగలేదు, అలాగే అసెంబ్లీలో కూడా ఎలాంటి నివేదిక లేదు. కాబట్టి ఇక్కడ ఈ లంబాడీస్ ని మేము చేర్చుకోలేదని పార్లమెంట్ మనకి ఇచ్చినటువంటి కాగితం ఉంది. మరి ఇలా ఉండకుండా మన ఆధార్ సొసైటీ కానీ అలాగే తుడుం దెబ్బ కానీ ఇంకా మిగతా అనుబంధ సంఘాలు ఏవైతే ఉన్నాయో అవి 2018లో సుప్రీంకోర్టులో వీళ్ళని ఎస్టీ జాబితా నుంచి తొలగించండి అని సుప్రీంకోర్టులో కూడా పిలివేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఒకవైపు రాజకీయ పోరాటం, ఒకవైపు ఉద్యమ పంట, ఒకవైపు ఏమో లీగల్ గా మనం పోతున్న సందర్భంలో విజయం అనేది 100% మనకు వర్తిస్తుంది. కానీ మనమందరం కూడా ఏకతాటి పైగా మనమందరం కూడా ఐకమత్యం అనే రాగంతో పనిచేస్తేనే 100% ఫలాలు మనకు వస్తాయని కూడా మీకు తెలియజేస్తున్నాను. అలా ఇంకో విషయం
గుర్తింపబడి షెడ్యూల్ ట్రైబ్లు గుర్తింపబడి ఉన్న వాళ్లకు దగ్గర పోలికలు ఉండాల. ఆ పోలికలు ఎక్కడ? సంస్కృతి, సాంప్రదాయాలు, వాళ్ళు అనుసరిస్తున్న ఆచార వ్యవహారాలు, వాళ్ళ యొక్క జీవన విధానం, వాళ్ళు జీవించే ప్రాంతం, ఇవన్నీ కలిపి దగ్గర పోలికలు ఉన్నప్పుడు మాత్రమే ఒక కులాన్ని ఎస్టీలో కలపాలన్నా ఎస్టీలో తీసేయాలన్నా అది ఒక కమిషన్ ద్వారా మాత్రమే చేయాల్సిన అవసరం ఉంది. ఇటువంటివి జరగకుండా 366 ఆర్టికల్ బ్రాకెట్లో ఉన్న 25 క్లాజ్ని పోలికలు లేకుండా, ఎటువంటి కమిషన్ లేకుండా ఏ విధంగా వీళ్ళను ఎస్టీ జాబితాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలపడం జరిగింది? దీనికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. 1976 నుంచి ఇప్పటి వరకు వీళ్ళ వల్ల మేము ఎంతో నష్టపోయినాం, కాబట్టి మాకు న్యాయం జరగాలి అని చెప్పేసి సుప్రీంకోర్టులో కేసు వేసి ఈరోజు మనం కొట్లాడుతున్నాం. ఈ కేసు వేసినప్పటికి కూడా ఏ ప్రభుత్వం కూడా స్పందన లేకపోవడం మూలంగా ఒక వారం రోజుల క్రితం జరిగిన హియరింగ్లో కూడా సుప్రీంకోర్టు ఎందుకు మీరు స్పందించడం లేదు, డిసెంబర్ 9 వరకు మీరు దీన్ని స్పందించి ఏదో ఒకటి తెలియజేయకపోతే నిర్ణయం మేమే తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి కోర్టు చెప్పడం జరిగింది. ఇప్పటికైనా ఈ యొక్క నిర్ణయం ప్రభుత్వాలు కోర్టుకు తెలియజేస్తాయా లేదా అంటే, కోర్టుకు ఈ యొక్క నిర్ణయాన్ని తెలియజేయాలి, వాళ్ళు అసలు ఎస్టీలో కలిపామా లేదా అని చెప్పే అంశాన్ని కోర్టుకు తెలియజేయాలంటే ఇటువంటి భారీ మీటింగులు, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే మీటింగులు మనం పెట్టినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఈ మీటింగులు మనకు అవసరం. ఇంకొక విషయం ఏంటంటే, 342 ఆర్టికల్ కింద వీళ్ళను ఎస్టీలుగా గుర్తించలేదు. రెండోది, 1976లో వచ్చిన చట్టం కూడా ఎస్టీల్లో ఒక కులాన్ని, ఈ లంబాడా కానీ, ఎరుకల కానీ, యానాది కానీ, ఇంకే కులమైనా సరే కలపడానికి తీసుకొచ్చిన చట్టం కాదు ఇది. ఈ చట్టం ఎందుకు వచ్చింది అంటే, ఆదివాసీలు 30 సంవత్సరాల స్వాతంత్ర భూభారతంలో ఇంకా వెనుకబడి ఉన్నారు. వీళ్ళని కూడా చట్టసభల్లో అంటే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా కూర్చోబెట్టి వాళ్ళ యొక్క ప్రాంతాల అభివృద్ధికి వాళ్ళే నిర్ణయం తీసుకునే విధంగా చర్యలు తీసుకున్నప్పుడు మాత్రమే ఈ యొక్క ఆదివాసీ సమాజం కానీ, షెడ్యూల్డ్ క్యాస్ట్ సమాజం కానీ అభివృద్ధిలోకి వస్తారు అనే ఒకే ఒక కారణం చేత 1976లో 108 యాక్ట్ని తీసుకొచ్చేసి కేంద్ర ప్రభుత్వం చేయడం జరిగింది. దీని మూలంగా మనం ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఎన్నిక కాగలుగుతున్నాం. అదేవిధంగా చూసుకుంటే ఆ చట్టంలో వీళ్ళ పేర్లు వచ్చేసి మధ్యలో దూరినాయి, ఇన్సర్ట్ అంటారు. ఇప్పుడు ఉదాహరణకు నేను ఎవరో మీకు తెలియదు, నా పేరు అరెం పాపారావు. నేను ఈ యొక్క
వావురు సొత్తా, ఏ నౌకరి సొత్తా, వావురు సొత్తా, నౌకరి సొత్తా, వావురు సొత్తా, పూరా దేశపు ఉరుకుల సొత్తా,
ఇంటలెక్చువల్స్, టీచర్స్ అండ్ all employees పూర్త వాతోరు, ఈ వేదికత కలెక్టర్స్ వాతోరు, ఈ సందర్భంగా ఈ యుద్ధం గురించి వాతోరు మత్తోర్కు రామ్ రామ్, జై సేవ, జై గోండ్వానా, జై కుమ్రం భీం చెప్పుకుంటూ, ముఖ్యంగా ఇందాక మన వక్తలందరూ అందరూ మాట్లాడుతున్నారు. ఇందాక మన అడ్వకేట్ మిత్రులు కూడా మాట్లాడడం జరిగింది. సుప్రీంకోర్టుకు ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, ఈ యుద్ధం గత 16, 6, 7 సంవత్సరాల నుంచి ఎందుకు కంటిన్యూగా నడుస్తుందని చెప్పేసి, దీనికి ఏదో ఒక ముగింపు పలకాల.
అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ యుద్ధం గతంలో ఆయుధాలతోటి, వెపన్స్ తోటి, బిల్డప్లతోటి పోరాటం చేసి, కానీ ఇప్పుడు మనం లీగల్‌గా, చట్టబద్ధంగా పోరాటం చేయాల్సిన సందర్భం అని చెప్పేసి ఇందాక వక్తలు చెప్పడం జరిగింది. ఎక్కువ చెప్పకుండా, ఎందుకంటే 2 నిమిషాలు టైం ఇచ్చింది కాబట్టి నాకు తెలిసిన విషయాలు ఇందాక అంటున్నారు. ఇలా ఏదైతే ఈ ధర్మయుద్ధంలో అందరు వక్తలు కూడా ఈ లంబాడి సోదరులు, సుగాలీలు, బంజారాలు ఎవరైతే ఉన్నారో, దొడ్డదారి నత్తులు, దొడ్డదారి నత్తులు ఒకే వర్డ్ చెప్తున్నారు. దాని మీద నాకున్న అవగాహన బట్టి మీకు చెప్పడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మనం మాట్లాడే ఏదైతే విషయం ఉందో, ఇక్కడ చాలా మంది ఇంటెలిజెన్స్ ఆఫీసర్లు ఉన్నారు, పోలీస్ అధికారులు ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు. ఈ మెసేజ్ ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వానికి పోతుంది, అటు సెంట్రల్ గవర్నమెంట్ పోతుంది. కాబట్టి మన వక్తలు కూడా మాట్లాడే దాన్ని మీరు నిశ్శబ్దంగా మరి ఓపికతో వింటే విషయమే. అయితే ఈ ఆంధ్ర అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? ఆంధ్ర పుట్టుక లేదు. 1900 మన రాజ్యాంగం సిద్ధించే నాటికి, రాజ్యాంగం రాసే నాటికి ఆంధ్రప్రదేశ్ అనే వర్డ్ లేదు. ఎందుకంటే ఆంధ్ర ప్రాంతం తమిళ, ఇది మద్రాస్ స్టేట్‌లో ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ అనేది లేనే లేదు. అయితే అది ఎప్పుడు పుట్టిందా అంటే 1953లో. 1953లో పుట్టిన తర్వాత వీళ్ళు ఈ లంబాడాస్ అక్కడ మద్రాస్ స్టేట్‌లో క్రిమినల్ ట్రైబ్స్ అంటే ఒక తెగ, క్రిమినల్ ట్రైబ్స్ అని చెప్పేసి పిలుస్తున్న వాళ్ళను 1900 SC, ST constitution భారత రాజ్యాంగంలోని SC, ST amendment order ఏదైతుందో 1956లో వాళ్ళను క్రిమినల్ ట్రైబ్స్‌లో ఉన్న వాళ్ళను అక్కడ ఆంధ్ర రాష్ట్రం ఏదైతుందో 1956లో అక్కడ జాబితాలో చేర్చింది ఆంధ్రప్రదేశ్‌లో. సీరియల్ నంబరు, క్రమ సంఖ్య నంబరు 19లో. అయితే అప్పుడే స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ వచ్చింది 1956లో. అయితే ఈ ఆంధ్ర రాష్ట్రం పోయి మళ్ళా ఈ తెలంగాణ, ఆంధ్ర రెండు కూడా కలిసినాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. దాంట్లో 1956లో వచ్చిన లంబాడాలు సీరియల్ నంబర్ 19లో ఉన్నోళ్ళు 1976లో వచ్చేసరికి ఈ ఉమ్మడి రాష్ట్రంలో వాళ్ళు ఏమైందంటే ఇప్పుడు అనే మనం ఏదైతే దొడ్డదారి దొడ్డదారి అంటున్నామో వాళ్ళని తీసుకొచ్చి మా దాంట్లో కలిపారు. యాక్చువల్లీ మన తెలంగాణలో లంబాడాలు ఆల్రెడీ BC Aలో ఉండి సీరియల్ నంబర్ 13లో ఉండే ఇక్కడ ఉన్న లంబాడాలు. కానీ అక్కడ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం ద్వారా వీళ్ళు కూడా మేము ఎస్టీలం అయిపోయినామని చెప్పేసి వీళ్ళు భ్రమలో ఉన్నారు. అయితే దాన్ని అమెండ్మెంట్ చేస్తూ ఏమైందంటే సీరియల్ నంబర్ 19లో ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు 29లో అయ్యారు. అంటే ఇప్పుడు మనం ఇందాక మన మిత్రులు చెప్పినట్టు యాక్చువల్లీ వాళ్ళు 1976 ఏదైతే అమెండ్మెంట్ యాక్ట్ వచ్చిందో, అదేవిధంగా order SC Scheduled Caste Scheduled Tribes Order 1976, Amendment Act 1976 వచ్చిందో, అదేవిధంగా modification Scheduled Caste Scheduled Tribes modification list, amendment modification list వచ్చిందో, అక్కడ కూడా వీళ్ళు 29వ సీరియల్ నంబర్ ఉన్నారు. అంటే ఆంధ్ర వాళ్ళ జాబితాలో ఉన్నారు తప్ప తెలంగాణ వాళ్ళు. ఇందాక చెప్పిన విధంగా, మన మిత్రులు చెప్పిన విధంగా వీళ్ళు ఎలాంటి సోషియో ఎకనామిక్ సర్వే కాలేదు, ఆంథ్రోపాలజికల్ సర్వే కాలేదు, కానీ వీళ్ళు సీరియల్ నంబర్ 29 ఉన్నారు. అయితే ఇప్పుడు మనం ఎందుకు పోరాటం చేస్తున్నామంటే, ఈ స్టేట్ లో తెలంగాణ రాష్ట్రం విడిచిపెట్టి 2014లో కాబట్టి ఇప్పుడు
దయచేసి వాళ్ళు
వెళ్ళిపోయారు కాబట్టి ఇప్పుడు వీళ్ళకి ఏ సీరియల్ నంబర్ బట్టి, ఇందాక మన కృష్ణారావు గారు చెప్పారు, ఏ సీరియల్ నంబర్ ప్రకారం వీళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఏదైనా క్లెయిమ్ చేస్తారు. 29లో సీరియల్ నంబర్ ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఆంధ్రాకి వెళ్ళిపోయారు, వాళ్ళ నంబర్ వాళ్ళు తీసుకుపోయారు. ఇప్పుడు ఇక్కడ మనం కేవలం 9 నంబర్ సీరియల్ నంబర్ ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఇక్కడ ఉన్న లంబాడాలు ఏ సీరియల్ నంబర్ ఆధారంగా వీళ్ళు ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకుంటారు అని చెప్పేసి మనం క్వశ్చనింగ్ చేయాల్సిన అవసరం ఉంది.
My kb riders, ఆదివాసీ ధర్మ యుద్ధంలోకి వెళ్ళి అండ్ రిటర్న్ అయినాం ఇంటికి. సో మీటింగ్ అయితే నిజంగా మంచిగా అనిపించింది. ఎప్పటి నుంచో పోరాటం అనేది నడుస్తున్నది. అయితే ఎవరి గురించి నేనైతే ఏం అనను, ఎందుకంటే అది చాలా సున్నితమైన అంశం కాబట్టి, ఎవరు కరెక్ట్ ఏంటి అదన్నీ వదిలేస్తే, అంతిమం ఏమంటారు కదా, అంతిమం నిజంగా ధర్మం న్యాయం ఎటు ఉంటే అదే గెలుస్తుంది. సో దానికోసం మా జాతి ఏమైతే పోరాటం చేస్తున్నదో, ఒక జాతిలో పుట్టినందుకు, ఆదివాసీ బిడ్డనైనందుకు మా వంతు మద్దతుగా అంత దూరం నుంచి వచ్చినాం. సో మద్దతు అయితే ఇచ్చినాం, మద్దతు ఇచ్చి రిటర్న్ అయితే అయినాం. అయితే నాకు ఏమనిపించింది అయితే ఇంకా చాలామంది రావాల్సింది, ఇంకా భారీ స్థాయిలో ఓ రేంజ్లో ఢిల్లీలో మీటింగ్ జరిగింది. అంత దూరం కూడా ఇంతకంటే ఎక్కువ మంది వచ్చిండ్రు. అండ్ డిసెంబర్ 9 హైదరాబాద్లో కూడా మీటింగ్ జరిగింది, ఇంతకంటే ఎక్కువ మంది వచ్చిండ్రు. కానీ ఉట్నూరులో ఇంత దగ్గరలో కూడా జరిగితే కూడా అంత మంది వచ్చినట్టయితే నాకు అనిపించలే. అజయ్ బ్రో, ఎట్లా అనిపించింది మీటింగ్? ఏమంటున్నావు చిన్నగా?
ఒక ఆదివాసీ, ఒక ట్రైబల్గా ఎంత హ్యాపీగా ఫీల్, మా వంతు బాధ్యతగా ఒక సున్నితమైన అంశాన్ని ఎప్పటి నుంచో పోరాడుతున్న మా హక్కుల కోసం మా ఒక ప్రయత్నం చేస్తున్నాం. నేను ఒకటే చెప్తాను, చాలా సున్నితమైన అంశం కాబట్టి ఏ వైపు న్యాయం ఉంటుంది, ధర్మయుద్ధం మేము చేస్తున్నాం అని మాకు గట్టిగా నమ్ముతున్నాం. కోర్టులు కూడా ఉన్నాయి, చట్టాలు కూడా ఉన్నాయి. మా వంతు ప్రయత్నం మేము, తమ్ముడు మేము ఇద్దరు సపోర్ట్గా వచ్చాం. ఒక ఆదివాసీ ట్రైబల్గా చాలా హ్యాపీగా ఉంది. జై ఆదివాసీ.
సో ధర్మయుద్ధం అని దాంట్లోనే ఉంది. సో ధర్మం ఎటువైపు ఉంటే అది గెలుస్తుంది. చాలా సున్నితమైన అంశం కాబట్టి మేము ఎవరిని విమర్శించదలుచుకోలేదు, ఏం లేదు. కానీ ఒక్క మా జాతికి ఒక సందేశం ఇవ్వాలి అనుకుంటున్నా. 365 రోజులల్లా ఏదో ఒక రోజు ఇట్లాంటి ప్రోగ్రాంలు ఉంటాయి. కానీ మనం మన జాతి కోసం కూడా ఆ ఒక్క రోజును కేటాయించి రాకపోతే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ ఫైట్ అంతా మన కోసం, మన భావితరాలు, మన భవిష్యత్ కోసం కాబట్టి మనం ఖచ్చితంగా రావాలి. అధిక సంఖ్యలో వచ్చి ఇంకా పెద్ద స్థాయిలో, ఇంకా భారీ జనసంద్రోహంలో ఈ ధర్మయుద్ధం మీటింగ్ జరిగేది ఉండే అని అనిపించింది. మన దగ్గర కంటే ఇంకా వేరే స్టేట్లలో మహారాష్ట్ర కానీ, ఛత్తీస్గఢ్ కానీ ఇలాంటి ప్రోగ్రామ్స్ ఉంటే వాళ్ళు చాలా ప్యాషనేట్గా పాల్గొంటారు, మంచిగా గ్రాండ్గా జరుపుకుంటారు. కానీ మన దగ్గర ఏంటిదో ముఖ్యంగా యువత అయితే చాలా వెనుకుంటారు. నాకు తెలిసిన యువకులు మా సైడ్ నుంచి బాగా తక్కువ మంది వచ్చిర్రు. మాకు కూడా ఎన్నో పనులు ఉండే, ఎన్నో పనులు ఉన్నా కూడా అన్నింటినీ వదిలేసి జాతి కోసం ఒకరోజు మనం కేటాయించకపోతే ఎట్లా అని తిర్యాన్ నుంచి అజయ్ బ్రో నేను వచ్చిన, మేడం మా ఫ్యామిలీ కూడా వచ్చిండ్రు. సమయభావం వల్ల వాళ్ళని మేము కలవలేకపోయినాం. కానీ భవిష్యత్తులో ఇలాంటి ఏ కార్యక్రమాలు ఉన్నా మన యువత ముందుండాలి.
భారీ స్థాయిలో మన యూనిటీ, మన ఐకమత్యాన్ని చూపెట్టాలి.